Hello guys, welcome to A three Apple Creations and Vlogs. ఈరోజు మీకు చాలా హెల్దీ అండ్ ఈజీ రెసిపీ చూపిస్తున్నాను. అది కొర్రలతో హాట్ పొంగల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు వీడియోలో పైన డిస్ప్లే అవుతుంది, చూడండి. ఇది హెల్దీగా చాలా మంచిది కాబట్టి మీరు బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఇలాంటివి అప్పుడప్పుడు పెడితే చాలా మంచిది కదా. సో ఇలా ట్రై చేయండి. చూసారు కదా వీడియోలో. దీనికోసం మీరు ఏం చేస్తారంటే ముందుగా ఒక టూ గ్లాసెస్ కొర్రలు తీసుకోవాలి. అదే గ్లాస్తో ఒక గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. ఈ పెసరపప్పుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్లోగా రోస్ట్ అయినంత వరకు కూడా బాగా వేపుకోవాలి. ఇలా వేగిన పెసరపప్పుని వాటర్లో ఒకసారి కడుక్కోవాలి. కడుక్కొని వాటర్ క్వాంటిటీ అనేది వన్ is to four వేసుకోవాలి. మీరు త్రీ గ్లాసెస్ వేసి తీసుకున్నారు కదా కొర్రలు పెసలు కలిపి, దాన్ని వన్ is to four కింద తీసుకోండి. మీకు ఎలా అవుతుందంటే ఫోర్ త్రీ ఫోర్ జా twelve, so twelve glasses water అనేది యాడ్ చేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి, సాల్ట్, జీలకర్ర వేసుకోవాలి. చూసారు కదా, నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఆ విధంగా వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీకు స్పైసీనెస్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఒక టూ అయితే సరిపోతుంది, ఎందుకంటే మనం పెప్పర్ యూస్ చేస్తాం, ఆ ఆ ఘాటు కూడా మనకి ఉంటుంది. సో వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక సెవెన్ విజిల్స్ వరకు వేయించుకోవాలి, seven to eight whistles. So whistle తీసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. బాగా టైట్గా వచ్చింది, దట్టు బాగా ఉడికింది. ఇందులో లూజ్ అయ్యేలాగా వాటర్ అనేది మీరు పోసుకోవాలి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మీరు లూజ్ అయినంత వరకు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా మీరు వీడియోలోని, ఈ విధంగా లూజ్ అనేది ఉండాలి, మరి తిక్కగా ఉండకూడదు, మరి లూజ్గా కూడా ఉండకూడదు. ఇప్పుడు ఇది ఉడుకుతున్నప్పుడే మరి యొక్క సైడ్ మీరు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మీరు అందులో నెయ్యి వేసుకోవాలి.
ఇది వేడిగా ఉంటేనే బాగుంటుంది.
నెయ్యి వేసుకొని ఒక four to five tablespoons పడుతుంది నెయ్యి. మీకు కావాలంటే కొద్దిగా ఇంకొక టూ స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకున్నా పర్వాలేదు. ఈ లోపల ఈ నెయ్యి అనేది కరిగి కాస్త వేడయిన తర్వాత ఇందులో మీరు జీడిపప్పు అనేది యాడ్ చేసుకోవాలి. మీకు చూసుకొని వేసుకొని, మీకు కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువగా మీరు జీడిపప్పు అనేది వేసుకోవచ్చు. సో ఇలా నెయ్యిలో బాగా దోరగా ఈ జీడిపప్పు అనేది వేయించుకోవాలి. నెక్స్ట్ అల్లం ముక్కలు వేసుకోవాలి, పీసెస్ కింద కట్ చేసుకొని ఇవి బాగా వేయించుకోవాలి నేతిలోని. ఇలా వేగిన తర్వాత పెప్పర్ని కాస్త కచ్చబెచ్చగా దంచుకొని ఆ పెప్పర్ని కూడా ఇందులో యాడ్ చేయాలి. జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కూడా వేసి స్లోగా సిమ్లో పెట్టి వేపుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, ఫ్లేవర్ అనేది మీకు బాగుండదు. సో నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మీరు వేయించుకోండి.
ఈ వేయించిన పోపుని అంతా కూడా మన పక్కన స్టవ్ పైన కొర్రలు పెట్టుకున్నాము కదా, అందులో మీరు యాడ్ చేసుకోవాలి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా యాడ్ చేసుకొని ఒకసారి రెండు మూడు సార్లు బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ టైంలో మీకు ఏమైనా సాల్ట్ తక్కువ అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకొని మరి మరి ఒకసారి కలుపుకోండి. ఫైనలీ కొర్రలు హాట్ పొంగల్ రెడీ అయిపోయింది. ఎంతో హెల్తీగా మీరు బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు గైస్. Thanks for watching.